హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ మా సొంత ఊరికి, నా పుట్టిన ఊరికి అయితే వచ్చానండి. నా చిన్నప్పుడు స్టడీస్ అన్ని ఇక్కడే కంప్లీట్ అయ్యాయి. ఇవాళకి అయితే మా ముగ్గురు ఫ్రెండ్స్ అయితే కలిసాము. అందరు హాయ్ చెప్పండి. ఇవాళ కలిసారు, ఇంకా మా ఫ్రెండ్స్ వస్తారు. ఇవాళ సంక్రాంతి సందర్భంగా మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేస్తాం ఇక్కడ. అందరు చూడండి. తర్వాత మీకు మా ఊళ్ళో జరిగే కోలాటం చూపిస్తాను. Bye bye.
ఉన్నాడు కానీ రాలే
ఉన్నాడు. నేను నిన్న ఎస్మార్ట్ పోయింటే ఆడ కనపడితే మాట్లాడినా నవ్విండు. ఇక్కడ ఎక్కువ మాట్లాడి అన్ని మాట్లాడితే కూడా అందుకని సేమ్ సాంగ్ నేను కూడా వేసే అదే పాట. సేమ్ డాన్స్ మా మాది కూడా ఇదే పాట. నేను కూడా బాయ్ అయ్యా.
కోలాటమే.
సరే.
నేర్పిస్తే ఆయన అడుగు అంత బాగా మిగిలిన.
కాదు. ఏయ్, మెంటల్. ఏడున్నాడు? ఫోన్. మంచిదానివా? కాదు.
ప్రతి సంక్రాంతికి మేము మా ఊర్లో సంక్రాంతి రోజే ఊరేగింపు వారి ఉంటుంది.
ఓ వీడియో పెట్టింది అక్క.
ఇది క్లోజ్ ఫ్రెండ్ అండి. పాపం ఎక్కడున్నా కూడా ఎప్పుడు మేము సంక్రాంతికి ఇద్దరం కూడా కలుస్తామండి. ఖచ్చితంగా నేను ఎట్టి పరిస్థితిలో సంక్రాంతికి అయితే వెళ్తాను. తిన కోసమే వెళ్తాను. తిన హస్బెండ్ అండి. వీళ్ళైతే హైదరాబాద్లో ఉంటారు. తినకి ఇద్దరు పిల్లలండి. ఇదిగోండి ఒక పాప, ఒక బాబు అండి. అసలు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఫీలింగ్ ఉండదండి. నా సొంత ఇంటికి నేను వెళ్ళినంత ధైర్యంగా వెళ్తాను తనతో కానీ. తర్వాత మేము మామూలుగా అయితే ప్రతి సంక్రాంతికి చాలా మంది ఫ్రెండ్స్ కలుస్తామండి. ఈసారి మేము ముగ్గురే కలిసాము. మా ఊరి రాముల వారు పార్వేటకు వెళ్ళేటప్పుడు అండి, రాముల వారు తర్వాత శివుడిని కూడా పార్వేటకు అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి. ఇది మా ఊరి శివాలయం టెంపుల్ అండి. చూడండి, ఓం నమ శివాయ. జనాలైతే చాలా మంది వచ్చారండి. పండక్కి ప్రతి ఇంట్లో కూడా చాలా ఆనందంగా గడిచింది. ఇప్పటికైతే ఇక్కడ కోలాటం మొత్తం కూడా అయిపోయిందండి. దేవుడు ఊరేగింపుకు బయలుదేరాడు.